నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు part -2. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, శక్తి అడుగులు ముందుకు పడుతుండగా భయం ఎక్కువ అవసాగింది సంయుక్తకి. ఈరోజు నాకు కొంచెం కూడా అదృష్టం లేనట్టుంది. ఇప్పుడు ముందుకు వెళ్తే ఆ పులికి ఆహారం అవ్వడం ఖాయం. ఇప్పుడు ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ రాదు. నేను ఇక్కడి నుండి దిగేలోపు తను నన్ను పట్టుకోలేడు, ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని మనసులో అనుకుని అతను ఆమెను చేరుకునే లోపే బెడ్షీట్ పట్టుకుని కిందకి జారింది. అమ్మయ్యా దిగేశాను అని గిర్రున వెనక్కి తిరిగిన తనకు అడుగు దూరంలో ఉన్న శక్తిని చూడగానే పై ప్రాణాలు పైనే పోయాయి. ఊపిరి బిగబట్టి కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ ఉంది. ఇతను మనిషా లేదా ఇంకేమైనా? ఇంత ఫాస్ట్గా ఎలా వచ్చాడో? పులికి చిక్కిన మేకలా ఉంది నా పరిస్థితి అని తన కర్మకు తానే తిట్టుకుంటుంది సంయుక్త. శక్తి తనను చంపేసేలా చూస్తూ well right, better luck next time అని సైడ్ స్మైల్ ఇచ్చి తన చేయి పట్టుకుని పైకి లాక్కెళ్తాడు. శక్తి నన్ను వదులు అని అతని చేతిని విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది సంయుక్త. ఆఖరి అస్త్రంగా తన చేయి పట్టుకున్న అతని చేయిని గట్టిగా కొరికింది. కానీ అతని పట్టు సడలలేదు. ఆమె పళ్ళు చేతిలోకి దిగినా కూడా అంతే కఠినంగా ఉన్న అతని వైపు షాకింగ్గా చూసింది. పైకి తీసుకెళ్లి అతని గదిలో బెడ్పై విసురుగా పడేసి డోర్ బోల్ట్ పెట్టేశాడు. ఏం చేస్తున్నావు శక్తి? నీ రూమ్కేం తీసుకొచ్చావు? డోర్ ఓపెన్ చేయి, నేను వెళ్ళిపోతాను అని బెడ్ మీద నుండి లేచింది. ఇకపై నువ్వు ఉండాల్సింది ఈ గదిలోనే, నాతో పాటే అన్నాడు బెడ్పై పడుకుంటూ. నో వే, నేను అస్సలు ఉండను అని డోర్ తీయబోయింది. అంతే, శక్తి దిగ్గున లేచి బోల్ట్ పట్టుకున్న ఆమె చెయ్యిని గట్టిగా పట్టుకున్నాడు. ఆ పట్టుకి ఆమె చెయ్యి నొప్పెడుతుంటే ప్లీజ్ వదులు శక్తి, నొప్పిగా ఉంది అంది బాధగా. డోర్ తీస్తున్నావు కదా తీ అని అతని పట్టును మరింతగా బిగించాడు. నొప్పికి ఆమె కళ్ళ నుండి నీళ్లు రాలాయి. ప్లీజ్ వదులు, ఇంకోసారి వెళ్ళడానికి ట్రై చేయను అని అర్థించగా ఆమె చేతిని వదిలి, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. ఈ శక్తి సామ్రాజ్యం నుండి పారిపోవడం అంత ఈజీ అనుకున్నావా? ఇంకోసారి పారిపోవాలని ట్రై చేశావో పనిష్మెంట్ ఇంకా దారుణంగా ఉంటుంది అని ఎర్రగా కందిపోయిన ఆమె చేయి వంక చూస్తూ అన్నాడు. ఏడుస్తున్న ఆమెను చూసి, నా నిద్ర ఇప్పటికే స్పాయిల్ అయింది నీ వల్ల, మళ్ళీ నీ ఏడుపులతో నన్ను డిస్టర్బ్ చేయకు అని వార్న్ చేసి బెడ్పై పడుకున్నాడు. తన చెయ్యి నొప్పితో సలుపుతుంటే బాధగా వెళ్ళి సోఫాలో పడుకుంది. కళ్ళ నుండి నీళ్లు ఆగకుండా వర్షిస్తున్నాయి. ఇంత కూడా జాలి లేకుండా రాక్షసంగా ఎలా ప్రవర్తిస్తున్నావు శక్తి? నా లైఫ్ని ఇలా చేసే హక్కు నీకెవరిచ్చారు అని ఏడుస్తూ అలాగే పడుకుంది. సంయు అని అరుస్తూ నిద్రలోంచి ఉలిక్కిపడి లేచాడు సిద్ధు. ఏమైందండి అని కంగారుగా లేచి అతని భుజం మీద చేయి వేసి అడిగింది ఇషిక.
సిద్ధు ముఖం మీద చెమటలు తుడుచుకుని సమయ గుర్తొచ్చింది. తను ఎలా ఉందో ఏంటో అక్కడ, ఆ బాస్టర్డ్ తనని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో అన్నాడు కోపంగా. సిద్ధు తనకేం కాదు, నువ్వు టెన్షన్ పడకు, పడుకో అని తన ఒడిలో పడుకోబెట్టుకుంది. అతని కళ్ళలో చేరిన కన్నీటి చెమ్మను చూసి ఈషి మనసు బాధపడింది. సిద్ధు పడుకున్నాక అతన్ని బెడ్పై పడుకోబెట్టి బాల్కనీకి వెళ్ళి రైలింగ్కి ఆనుకొని బయటికి చూస్తూ ఉంది. శక్తితో తన అల్లరి జ్ఞాపకాలు, శక్తి తనని ఎంతగా ప్రేమగా చూసుకునేవి అన్నీ గుర్తొచ్చి ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. మేము చేసిన తప్పుకి సంయుక్తకి ఎందుకు కష్టం కలిగిస్తున్నావన్నయ్యా, పాపం చిన్నపిల్ల ఎలా ఉందో ఏంటో అని బాధగా ఆలోచిస్తూ చాలాసేపు అక్కడే ఉండిపోయింది. చాలాసేపటికి లోపలికి వెళ్ళి పడుకుంది. తెల్లవారుతుండగా మేలుకు వచ్చిన శక్తి లేచి బెడ్ మీద కూర్చొని సంయుక్త వైపు చూశాడు. సోఫాలో ముడుచుకుని దీనంగా పడుకుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేయి వైపు చూశాడు. కొంచెం ఉబ్బిపోయి ఎర్రగా కందినట్టుగా ఉంది. ఎందుకో శక్తికి గుండెల్లో కలుక్కుమంది. ర్యాక్లో ఉన్న ఆయింట్మెంట్ తీసుకొచ్చి ఆమె పక్కన కూర్చొని మెల్లిగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని బామ్ అప్లై చేశాడు. చెయ్యి తన మీద పెట్టి లేచి రెడీ అయ్యి కిందకు వెళ్ళాడు. బాబుగారు కాఫీ తీసుకోండి. వసంత కాఫీ శక్తి చేతికి అందించింది. మామ ఎక్కడున్నారు అడిగాడు కాఫీ తీసుకుని. పూజగదిలో ఉన్నారు బాబు అని కిచెన్లోకి వెళ్ళింది. దేవుడా, నా కొడుకు పంతంతో పెళ్లి చేసుకుని వచ్చాడు. వాడి మనసు మంచిదైనా కోపం పగతో నిండి చాలా కఠినంగా తయారయ్యాడు. నా కొడుకు కోడలు సంతోషంగా ఉండేలా చూడు స్వామి. అలాగే నా అల్లుడికి శక్తికి మధ్య పంతాలు పోయి అందరం కలిసేలా చేయి స్వామి అని దేవుడికి దండం పెట్టుకుని బయటికి వచ్చింది. బ్రేక్ఫాస్ట్ చేస్తున్న శక్తి వైపు చూసి, సంయుక్తను కట్టుబట్టలతో తీసుకొచ్చావు, షాపింగ్కి వెళ్ళి ఆమె కావలసిన బట్టలు తీసుకురా అనగానే కోపంగా భవానీ వైపు చూశాడు. మామ్, నేను తన కోసం షాపింగ్ చేయడం ఏంటి? నెవర్. నీ కోడలికి నువ్వే వెళ్ళి తీసుకో అని తినడం ముగించి లేచాడు. తనకి కావాల్సిన ప్రతిదీ చూసుకోవాల్సిన బాధ్యత నీదే, నేను అస్సలు జోక్యం చేసుకోను, కనీసం ఈ ఒక్క విషయంలో అయినా నా మాట విను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిన తన వైపు కోపంగా చూసి బయటికొచ్చి కార్లో స్టార్ట్ అయ్యాడు. సంయుక్తకి మెలకువ వచ్చి లేచి కాళ్ళు దగ్గరికి మలుచుకొని కూర్చుంది. ఒక రోజంతా తినకపోవడంతో బాగా నీరసంగా ఉంది. తన చెయ్యి చూసుకుంది. నొప్పి కొంచెం తగ్గినట్టుగా అనిపించింది. బాధతో గుండె మెలిపెడుతూ ఉండగా మోకాళ్ళ మధ్య మొహం దాచుకుంది. కొంతసేపటికి డోర్ తీసిన సౌండ్ వినిపించి తలెత్తి చూసింది. శక్తి కొన్ని కవర్స్ ఆమె మీదకి విసిరేసి, saris, dresses, night suits, fresh అయ్యి నీకు నచ్చినవి వేసుకో అన్నాడు. అన్నీ 30 డ్రెస్లకు పైగా ఉన్నాయి, ఇన్నర్స్తో సహా. అతని వైపు కోపంగా చూసి, నీ ముష్టి నాకేం అవసరం లేదు, ఎక్కడ తెచ్చావో అక్కడే ఇవ్వు, నా దగ్గర డబ్బులున్నాయి, నేను కొనుక్కోగలను అంది కోపంగా. ఆమె పొగరుగా సమాధానం చెప్పడం నచ్చలేదు శక్తికి. ఇది నా ఇల్లు, నా ఇంట్లో మీ అన్న సంపాదన వాడడానికి వీల్లేదు, నేను చెప్పిందే నువ్వు చేయాలి, లేదంటే నిన్న చెయ్యి కందినట్టుగా ఈరోజు వేరే పాటు కందిపోతుంది అని ఆమె నడుం వైపు చూశాడు. సంయుక్త చీర సరిచేసుకుని అతని వైపు చురుగ్గా చూసింది.
నీ చూపులకు భయపడేవారు ఎవరు లేరిక్కడ, వెళ్ళి ఫ్రెష్ అవు అని డోర్ గట్టిగా క్లోజ్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. సంయుక్త ఫ్రెష్ అయ్యి simple light weight blue colour sari కట్టుకుని కూర్చుంది. ప్లేట్లో దోశలు వేసుకుని వాటర్ బాటిల్తో సంయుక్త గదిలోకి వచ్చింది భవానీ. ఇక్కడున్నావా, ఆ గదిలో ఉన్నావేమో అనుకుని వెళ్ళా అని నవ్వుతూ వచ్చి సంయుక్త పక్కన కూర్చుంది. నిన్నటి నుండి నువ్వేం తినలేదు, కొంచెం తిను అని ప్లేట్ ఆమె ముందు పెట్టింది. బాధతో తినాలి అనిపించకపోయినా తన బుజ్జి పొట్ట ఆకలికి ఆగలేకపోతుంది. మౌనంగా ఉన్న సంయుక్త తల మీద చేయి వేసి, ఇక్కడ అత్తయ్య అయినా అమ్మైనా నేనే, నువ్వు తినకపోతే నాకు తినాలి అనిపించదు. వాడు చేసిన పనికి నాకు చాలా బాధగా ఉంది. కానీ ఇలా ఏమి తినకుండా ఉంటే నీ ఆరోగ్యం ఏమవ్వాలి చెప్పు అంది బాధగా. కొంచెం తిను అని ముక్క తుంచి నోటి దగ్గర పెట్టింది. నేను తింటానాంటీ అని ప్లేట్ చేతిలోకి తీసుకుని మెల్లిగా తింటుంది. భవానీ దృష్టి ఆమె చేతిపై పడింది. ఆమె చేయి పట్టుకుని, ఏమైందమ్మా, చెయ్యి ఇలా కందిపోయిందేంటి అడిగింది ఆందోళనగా. ఏం లేదాంటీ, అనుకోకుండా గోడ తగిలింది అంతే అని మౌనంగా తింటున్న సంయుక్త వైపు దీనంగా చూసింది. అది శక్తి కోపం వల్ల జరిగింది అని ఆమెకు అర్థమైంది. సంయుక్త తినడం అయిపోయాక, మొహం మొత్తం ఎలా వాడిపోయిందో చూడు, కొద్దిసేపు రెస్ట్ తీసుకో అని సంయుక్త పడుకున్నాక డోర్ దగ్గరగా వేసి కిందకి వెళ్ళిపోయింది. భవానీ బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా వదినా వదినా అంటూ ఆయాసంతో రూపుతూ పిలుస్తూ వచ్చింది సుకన్య. రా సుకన్య, బావున్నావా అని పలకరించిన భవానికి ఎదురుగా కూర్చొని, ఏం బాగుండడం వదినా, నాకు ఒక వార్త తెలిసింది, అది నిజమో కాదో తెలుసుకోవాలని పరిగెత్తుకుంటూ వచ్చేసా. శక్తి పెళ్లి చేసుకున్నాడని అంటున్నారు, నిజమేనా వదినా కంగారుగా అడిగింది సుకన్య. అవును అంది భవానీ మెల్లిగా. సుకన్య షాక్ కొట్టినట్టుగా అయిపోయి, అదేంటోదినా, చిన్నప్పటి నుండి శాన్వి శక్తినే తన భర్త అని ఎన్ని ఆశలు పెట్టుకుని బ్రతుకుతుంది, కనీసం మాట కూడా చెప్పకుండా అలా ఎలా చేసుకున్నాడు అంది కొంచెం కోపంగా. వాడి పెళ్లి గురించి నాకే చెప్పలేదు, ఇంకా మీకేం చెప్తాడు అంది భవానీ. ఈ విషయం తెలిసి శాన్వి అమెరికా నుండి ఏడ్చుకుంటూ వస్తుంది, దానికి సమాధానం శక్తినే చెప్పాలి అంది సుకన్య. సుకన్య, శక్తి ఏనాడు శాన్విని పెళ్లి చేసుకుంటా అని చెప్పలేదు. నేను కూడా శాన్వికి చెప్పాను శక్తి మీద ఆశలు పెంచుకోవద్దు అని, మీరు నా మాట వినలేదు అంది నీరసంగా. ఇంతకీ శక్తి చేసుకున్న అమ్మాయి ఎవరు వదినా? సిద్ధార్థ చెల్లి అని భవానీ అనగానే షాక్ కొట్టినట్లుగా చూసింది సుకన్య. అన్న మన ఇష్కను వల్లో వేసుకుంటే అతని చెల్లి మన శక్తిని వల్లో వేసుకుందన్నమాట వెటకారంగా అన్న సుకన్య మాటలకు సుకన్య అని గట్టిగా అరిచింది భవానీ. నిజమేంటో తెలియకుండా నోటుకొచ్చింది మాట్లాడకు, శక్తిని ఆ అమ్మాయిని ఏరుకోరి చేసుకున్నాడు అంది కోపంగా. సుకన్య మౌనంగా ఉండిపోయింది. ఎలా చేసుకున్నా నా కూతురు స్థానాన్ని అది ఆక్రమించుకుంది. ఇప్పుడు శాన్వి ఎంత పెద్ద గొడవ చేస్తుందో ఏంటో అనుకుంది సుకన్య మనసులో. వసంత కాఫీ ఇవ్వగా ఇద్దరూ తాగేశారు. సరే వదినా, నేను రూమ్కి వెళ్తున్నా అని కింద ఉన్న తన గదిలోకి వెళ్ళిపోయింది. సుకన్య శక్తికి మేనత్త. ఆమె భర్త శ్రీధర్ ఒక బిజినెస్ మ్యాన్, వైజాగ్లో ఉంటారు.
ఆఫీస్లో తన క్యాబిన్లో ఉన్న సిద్ధార్థ్ దగ్గరికి కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చాడు అతని secretary. Sir, KK company project deal మనకివ్వకుండా cancel చేసి శక్తి గారికి ఇచ్చారు సార్ అన్నాడు. వాట్ అని గట్టిగా అరిచాడు సిద్ధార్థ్ చైర్లో నుండి లేచి. అవును సార్, నిన్న మీ చెల్లిగారిని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు కదా, దాని గురించి వచ్చిన న్యూస్ చూసి మైండ్ చేంజ్ చేసుకున్నామన్నారు సార్ అన్నాడు సెక్రటరీ మెల్లిగా. షెట్ అని కోపంతో చెయ్యిని గోడకు గట్టిగా కొట్టాడు సిద్ధార్థ్. సెక్రటరీ భయంతో వణికిపోగా you can go అని చెప్పి తలపట్టుకుని చైర్లో కూర్చున్నాడు. శక్తి, నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను. నా పర్సనల్ ఇమేజ్ డ్యామేజ్ చేయడమే కాక నాకన్నా తక్కువ అనుభవం ఉన్న నువ్వు నా కంపెనీ డీల్ చేస్తున్న అన్ని ప్రాజెక్ట్స్ ఒక్కొక్కటిగా నీ చేతుల్లోకి తెచ్చుకున్నావు. ఇక నో సెంటిమెంట్స్, సమరానికి సిద్ధంగా ఉండు అని పిడికిలి బిగించి అనుకున్నాడు. అరే, నువ్విచ్చిన షాక్కి అంత త్వరగా కోలుకోలేడురా ఆ సిద్ధార్థ్, నిన్ను చాలా తక్కువ అంచనా వేశాడు అని నవ్వాడు నిఖిల్. ఆ నవ్వుతో జత కలిపాడు Shakti. Next week infra project tender వేస్తున్నాం, ఆ ప్రాజెక్ట్ కూడా మనకే వస్తే మన షేర్ వాల్యూ డబుల్ అవుతుంది అన్నాడు నిఖిల్ ఆ ప్రాజెక్ట్ ఫైల్ని చూస్తూ. వస్తే కాదు, మనకే రావాలి మిస్టర్ సిద్ధార్థ్ రానా. ఈ శక్తి దెబ్బకి నీ చేత అబ్బా అనిపించకపోతే చూడు అనుకొని ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన విషయాలు డిస్కస్ చేయడంలో మునిగిపోయారు. సంయుక్త, కొద్దిసేపు అలా గార్డెన్లో కూర్చుందనరా, నీకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అంది భవానీ. ఈ ఇంట్లో ఉన్నంతకాలం నాకు ప్రశాంతత అనేది ఉండదా ఆంటీ అని ఒక పేలవమైన నవ్వు నవ్వింది సంయుక్త. అలా ఏం లేదమ్మా, శక్తి మంచివాడే, కానీ ఇషిక పెళ్లి వల్ల వాడు చాలా డిస్టర్బ్ అయ్యాడు. ఆ పెళ్ళి ఎలా జరిగింది, దాని తర్వాత పరిస్థితులు ఎలా మారాయి అని నీకు కూడా తెలిసే ఉంటుంది. వాడి కోపం మాత్రమే నువ్వు చూసావు, వాడి కోపంతో పాటు ప్రేమ కూడా నేను చూశాను. వాడిలా ఎవరూ ప్రేమించలేరు. నాకెందుకో మన రెండు కుటుంబాలు కలవడానికి మీ పెళ్ళే పునాది అని నాకు బలంగా అనిపిస్తుంది. వాడిలో ఖచ్చితంగా మార్పు వస్తుంది అని నాకు నమ్మకం ఉంది. కొంచెం ఓపికపట్టు తల్లి అని సంయుక్త తలపైన చేయి వేసి కళ్ళనీళ్లతో అంది భవానీ. ఆంటీ, మీ కొడుకు చేసిన తప్పుకి మీరెందుకు ఏడుస్తారు? వదిన నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటుందో శక్తి నన్ను అంతకన్నా ఎక్కువగా ద్వేషిస్తున్నాడు. ఒకే ఇంట్లో పుట్టిన వాళ్ళ ఇద్దరి మధ్య ఎంతో తేడా ఉంది. ఆంటీ, ఒకసారి నేను అన్నయ్యతో మాట్లాడాలి, నా గురించి బాధపడుతూ ఉంటారు అంది సంయుక్త. తప్పకుండారా అని ఫోన్ చేతికి ఇవ్వగా సిద్ధార్థ్కి ఫోన్ డయల్ చేసింది సంయుక్త. హలో అని సిద్ధు అనగానే అన్నయ్య అని సంయుక్త మాట విని అతని ముఖం వెలిగిపోయింది. సంయు, ఎలా ఉన్నావురా? ఆ శక్తి నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అని కళ్ళ నీళ్లతో అడిగాడు. సంయుక్త వస్తున్న ఏడుపును బలవంతంగా ఆపుకుని, అలా ఏం లేదన్నయ్యా, సిద్ధార్థ్ చెల్లిని ఏమైనా చేస్తే నీ చెల్లి ఊరుకుంటుందనుకున్నావా? నేను బానే ఉన్నాను. వదిన అమ్మ నాన్న ఎలా ఉన్నారు అని అడిగింది. అందరికీ నీ గురించే బెంగరా, నువ్వేం బాధపడకు, నేను ఏదో ఒకటి చేసి నిన్న నా ఇంటి నుండి వాడి జీవితం నుండి విముక్తి కలిగిస్తాను అన్నాడు సిద్ధార్థ్. సరే అన్నయ్య, బాయ్ అని ఫోన్ పెట్టేసింది. సిద్ధార్థ్ ఫోన్ వైపే చూస్తూ, నేను బాధపడకూడదని అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమైందిరా అనుకున్నాడు మనసులో.
భవానీతో పాటు కిందకొస్తున్న సంయుక్తని చూసి, అమ్మాయి అందంగా ఉంది, అందుకే మా శక్తి పడిపోయినట్టున్నాడు అని కోపంగా సంయుక్త వైపే చూస్తుంది సుకన్య. భవానీ సుకన్యను పట్టించుకోకుండా గార్డెన్కి తీసుకెళ్లి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చున్నారు. పచ్చని చెట్ల మధ్య పెద్ద స్విమ్మింగ్ పూల్. ఆ చల్లని సాయంత్రం చాలా ప్రశాంతంగా ఉంది అక్కడి వాతావరణం. సంయుక్త మనసుకు కూడా కొంచెం హాయిగా అనిపించింది. కొంతసేపటికి వదినా ఇక్కడున్నావా అనుకుంటూ వచ్చింది సుకన్య. సుకన్య ఇక్కడికొస్తే తన మాటలతో సంయుక్తను ఇబ్బంది పెడుతుంది అని అనుకుని, సంయుక్త నువ్వు కూర్చో, నేను వెళ్ళి వంట సంగతి చూసుకుంటాను అని సుకన్య ఎదురుగా వచ్చింది. అటెక్కడికి సుకన్య, పద, ఏమేం వంటలు చేయాలో చూద్దాం, శక్తి వచ్చే టైం అయింది అని సుకన్యను చేయి పట్టి తీసుకెళ్ళింది. శక్తి అప్పుడే కారు దిగి పూల్ మీదుగా నడుస్తూ ఫోన్ మాట్లాడుతున్నాడు. సంయుక్త ఇక లోపలికి వెళ్దామని లేచి ముందుకు నడుస్తుంది. శక్తి పక్కకి చూస్తూ నడుస్తుండగా సంయుక్త ఈ లోకంలో లేనట్టు తలదించుకుని నడుస్తూ ఉంటే సడన్గా అటు నుండి వస్తున్న శక్తికి డాష్ ఇచ్చేసరికి అతను మాట్లాడుతున్న ఫోన్ పూల్లో పడింది. కోపంగా శక్తి చూసిన చూపుకి భయంతో వణికిపోయింది సంయుక్త. You idiot, కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావు? నా ఫోన్ నువ్వే నీళ్ళలో పడేశావు కాబట్టి నువ్వే తెచ్చివ్వాలి అన్నాడు కోపంతో ఊగిపోతూ. హలో మిస్టర్, మీరే కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తూ చూసుకోకుండా నన్ను గుద్ది ఫోన్ పడేసుకున్నారు, నువ్వే దిగి తీసుకో అని వెనక్కి తిరిగిన ఆమె చేయి పట్టుకుని ఆపేశాడు. ఒంట్లో కేజీ కండలేదు, ఏం చూసుకునే నీకు పొగరు అన్నాడు చెయ్యిని పట్టుకుని. నీకే ఒళ్ళంతా కొవ్వు, రాక్షసుడివి, వదులు నన్ను అని గింజుకుంది. ఏంటే నోరు లేస్తుంది, వెళ్ళి నా ఫోన్ పట్టుకురా అని వెకిలిగా ఒక నవ్వు నవ్వి ఆమెను లాగి పూల్లో పడేశాడు. శక్తి నాకు స్విమ్మింగ్ రాదు అని అరుస్తున్నా పట్టించుకోకుండా అలాగే నిలబడ్డాడు. శక్తి నాకు నిజంగానే స్విమ్మింగ్ రాదు, ప్రామిస్ అని అరుస్తూ ఉంటే శక్తి లోపలికి చూశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? శక్తి సంయుక్త కోసం పూల్లో దూకేస్తాడా? వీళ్ళిద్దరి మధ్య గొడవలు తగ్గి ప్రేమ చిగురిస్తుందా? ఇద్దరూ దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.